చరిత్ర అనుకోవచ్చు.
ఆ భారతదేశంలోనే లేదు ఇట్లా.
అంత సుభిక్షంగా చేస్తున్నారంటారా?
ఆ అసలు ఎన్ని ఇప్పుడు కనీసం ఒక ఎనభై పథకాలు ఇచ్చుంటాడు పేద ఎనభై పైన ఇచ్చిండు.
ఎనభై
జగన్ ఏమి ఇచ్చిండు? ముప్పై ఇచ్చింది.
నేను సూపర్ సిక్సే కదా చెప్పింది.
సిక్స్ సిక్స్ కాకుండా ఎనభై చేసిండు అంటే ఇంకా డెబ్బై నాలుగు పెంచాడు పథకాలు.
పథకాలు
ఆ ఆయన ఏమి ఇచ్చిండు?
ఇరవై నాలుగు గంటల్లో మా నాయకుడు
ముప్పై పథకాలే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది, ఇతను ఎనభై దాకా ఇచ్చాడు.
అంటే ఫీజు రింబర్స్మెంట్ పడిపోతుంది,
మరి రేపు సాయంత్రానికి పడిపోద్ది.
రేపు సాయంత్రానికి పడిపోతుంది, పిల్లలు తీసుకోవడం.
ఇంక అమౌంట్ పిల్లలు తీసుకోవటం. ఆ వీళ్ళకి ఏదో ఖాళీగా ఉండలేక ఊరక తిరగటం ఏమి లేదు.
మరి వైసీపీ వాళ్ళంతా కూడా ఏదో ర్యాలీలు
వాళ్ళు పని పరిపాలన నెంబర్ వన్ మన భారతదేశంలో లేదు.
భారతదేశంలో లేదు.
మిరగాయలు కూడా నలభై వేలు దాకా అమ్ముతాయి.
నలభై వేలు ఎక్కడండి రైతులు అంతా మొత్తుకుంటున్నారు అసలుకి.
వాళ్ళు అమ్ముకోవటం తెలియక ఆడికి పోయే చంద్రబాబు గారి పేరు చెబితే నలభై వేలు.
నలభై నిజంగానే
ఫ్రీ బస్ చేలోకి వచ్చి పోసిపోతారు.
ఏ చెత్తురు కాదు, నేను అమ్మా మొన్న ఎనభై క్వింటాల దాకా
ఫ్రీ బస్ ఎక్కి
ఎనభై క్వింటాలు ఎంత కమ్మారు?
నలభై రెండు వేలు కాడికి అమ్మా.
నలభై రెండు వేల కాడికి.
జనం కూడా ఇప్పుడు మాకు ఆటోలతో పని లేదు, ఫ్రీ బస్సులు రావటం, కాయలు కోసిపోవటం.
ఫ్రీ బస్సులో
ఫ్రీ బస్సులో రావటం
అంతకుముందు డెబ్బై రూపాయలు ఛార్జీ పడేది, ఇప్పుడు అది కూడా లేదు మాకు.
అంటే ఇప్పుడు డైరెక్ట్ చేలల్లోకి వస్తున్నాయండి బస్సులు.
బస్సులు అంటే రోడ్డు మీద చాలా ఎట తిరుగుతాయి, మిరపతోట చెట్లు దొక్కు
మరి మీరు అలానే అంటున్నారు, అసలు బస్సులే ఉన్నా చేలల్లోకి వస్తున్నట్టే చెప్తున్నారు కదా, రోడ్డు మీదకి వస్తున్నాయి,
రోడ్డు మీదకి వస్తున్నాయి. రోడ్డు మీదకి వచ్చి దించి వెళ్ళిపోతారు, సాయంత్రం ఐదింటప్పుడు ఎక్కించుకొని పోతారు.
ఐదింటప్పుడు ఎక్కించుకొని పోతున్నారు. ఏంటండి అసలు పథకాలు ఏం రావట్లేదంటే మీరేంటి అసలు ఇన్ని?
తెలియకలే, కొంతమంది తెలియక అంటున్నారు కానీ ఎనభై
ఇంకా రైతు భరోసా సంగతి ఏంటంటారు?
అది చెప్పాల్సిన పని ఉంది. అరవై వేలు బడిగా అరవై వేలు పడ్డాయి.
అరవై వేలు
జగనే ఇచ్చిండు పదమూడు వేలుగా, అప్పుడు రెండు వేలు అప్పుడు రెండు వేలేగా, ఇతను డైరెక్ట్గా అరవై వేలు కొట్టిండు.
చెప్పిందే ఇరవై వేలు, అరవై వేలు ఎలా ఇస్తారండి రైతు భరోసా?
రైతులు ఇబ్బంది పడుతున్నారని కొట్టాలే.
రైతులు ఇబ్బంది పడుతున్నారని కొట్టారు.
రైతు రైతు ప్రభుత్వం కదా కూటమి అంటే, అందుకోసమని అరవై వేలు కొట్టాడు.
అరవై వేలు కొట్టారు అంటే ఇంక సెట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అంతా ధనవంతులు అయిపోతున్నారు.
ఇంకా ఇంకా అరవై సంవత్సరం ఇంకా అరవై సంవత్సరాలు అతనే ఉంటాడు, అరవై సంవత్సరాలు ఉంటాడు.
ఇంకా ఆయనకి దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాల దాకా వస్తారు, నూట నలభై సంవత్సరాలు బతుకుతారు, పెంచే బతుకుతారు.
అందుకే నూట నలభై సంవత్సరాలేగా అప్పుడు పెచ్చే బతుకుతుడు.
ఎవరు బతకట్లేదు కదండి ఈ రోజుల్లో అసలు.
ఆయన ఆయన వరకు ఉంటుంది, ఆయన వరకు ఉంటుంది.
ఆయన వరకు ఉంటది.
ఎవరికైనా వంద లోపే కానీ అదేం లేదు.
ఆయన అయితే ఒక విజనరీతో ఉంటారు.
ఇంకా అరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తాడు.
సంజీవిని తింటారు,
సంజీవిని తిన్నాడు.
అరవై సంవత్సరాలు మళ్ళా ఉంటాడు, ఆయనే ఉంటాడు.
సంజీవిని తింటారు. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందలు అన్నారు కదా, దాని సంగతి ఏంటి?
మేమే ఏదో ఖాళీ లేక చేయటం. పదిహేను వందలు ఎందుకు ఆయన పదిహేను వేలు కాడికి ఎత్తే
పదిహేను వేలు కడిగేశారు,
పదిహేను వేలు కాడికి వేసారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తుండు.
అంతమందికి వేశారు,
ఇప్పుడు కూడా కనమంటండి వాళ్ళకు కూడా వేయటానికి.
కనమంటున్నారు.
ఆ ఆడపిల్ల కంటే మళ్ళీ పదిహేను వేలు. ఇంకా జనం ఆ పని మీద పడ్డారు.
ఆయన చెప్పారు అది
ఆ ఏ నలుగురు కన్నా నాలుగు పదివేలు అరవై వేలు వస్తాయి ఇక.
ఆ పని మీద ఉన్నారు జనాలంతా.
మళ్ళీ ఆమెకు పద్దెనిమిది వేలు. మళ్ళీ ఇంట్లో.
ప్రభుత్వం అయితే అంత మంచిగా కొనసాగుతుంది అంటారు.
అబ్బో మామూలుగా లేదు,
ఇప్పుడు నిజం చెప్పండి అసలు ఎలా ఉందంటారు ప్రభుత్వం?
మామూలుగా లేదు, మన భారతదేశంలో లేదు.
నిజంగా చెప్పండి ఇంక ఇప్పుడు ఎలా
ఇంకా నిజం నిజం అంటే ఇంక మేమేం చెప్పాం, మన భారతదేశంలో ఇట్లా లేదు. ఆ బాగుంది,
ఫైనల్ గా చెప్పండి ఇంక మరి ప్రభుత్వం ఎలా కొనసాగుతుంది ఫైనల్ గా ఒక మాట.
మామూలుగా లేదంటే రోజుకి ఎనభై కేసులు అట్లా ఉంది. ఆ.
Thank you.